Hello everyone, welcome back to my channel. I hope మీ అందరూ బాగున్నారని అండ్ సేమ్ టైం మేము కూడా చాలా చాలా బాగున్నాం. Thank you so much for all your love and support అండి మా వీడియోస్ అన్నిటికీ కూడా. సో మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఇంకా కొన్ని గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, which is మా పర్సనల్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అండి. If in case మీరు ఎవరైనా చూడకపోతే అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. So now coming back to one more vlog. ఈ వ్లాగ్ ఏంటి అని ఎనీవేస్ మీకు టైటిల్ చూడగానే అర్థమై ఉంటుంది. ఇంకొక షాపింగ్ వ్లాగ్, కాకపోతే గోల్డ్ కాదు, సిల్వర్ షాపింగ్. మీ అందరికీ తెలుసు కదా, గణేష్ ఫెస్టివల్ టైంలో నేను కొంచెం సిల్వర్ షాపింగ్ చేశాను అని చెప్పి, అప్పుడు పార్ట్ 1గా నేను తీసుకున్న ప్లేట్ అండ్ అక్కడున్న కలెక్షన్స్ చూపించాను. ఇంకా నాకు 2 ఐటమ్స్ రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పాను కదా, banana trees and sugar cane trees. So అది కంటిన్యూయేషన్, because కొంచెం గ్యాప్ వచ్చింది, కొంచెం బిజీ ఉన్నాము, అందుకోసమే వ్లాగ్ అప్లోడ్ చేయడం లేట్ అయింది. So sorry for that. మీతో నేను ఆల్రెడీ చెప్పాను కదా, బేసిక్లీ నాకు సిల్వర్ గురించి అసలు ఐడియా లేదు అండ్ మోర్ ఓవర్ నా దగ్గర ఎక్కువ కలెక్షన్ కూడా లేదు. వెరీ రీసెంట్గా నేను స్టార్ట్ చేశాను తీసుకోవడం అని చెప్పి. సో ఇప్పుడు కూడా ఏంటి అని అంటే నేను వాళ్ళకి చెప్పాను, నాకు అసలు క్లూ లేదు, బట్ మీ దగ్గర ఉన్న the best collection and in different different సైజెస్లో చూపించండి అని చెప్పి వాళ్ళని అడిగాను. సో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న different sizes and different combinations అన్నీ చూపించారు. సో ఫైనలీ నేను దీంట్లో నుండి ఒకటి పిక్ చేసుకుందాం అనుకుంటున్నా. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నేను తీసుకొని ఎగ్జాక్ట్గా అరౌండ్ ఒక 3 వీక్స్ అవుతుంది. ఆ రోజు ప్రైస్ అయితే 117 రూపీస్ ఉన్నింది per gram, and today is close to 135 rupees per gram. చాలా చాలా ఇంక్రీజ్ అయింది కదా. నేను ఆ రోజే ఇంకొంచెం తీసుకొని ఉండాల్సింది అని చెప్పి అనుకున్నాను. బట్ నేను వెళ్ళిందే లేట్ ఈవినింగ్ వెళ్ళాను షాప్కి, అండ్ నేను సెలెక్ట్ చేసుకొని తీసుకునే పాటికి చాలా టైం పట్టేసింది. అందుకోసం ఆ రోజు మళ్ళీ వెళ్దాం అనుకున్నాను, బట్ యా మళ్ళీ అనుకుంటే అది ఇంకా బాగా డిలే అయిపోతుంది కదా. So it's like now 135 rupees close to, బాగా పెరిగింది. ఇక్కడైతే నేను కొన్ని sugar cane trees and banana trees చూస్తున్నాను. ఇదే నా particular and main requirement. Ganesh ఫెస్టివల్కి నేను పెట్టుకోవాలి అని చెప్పి డిసైడ్ అయిపోయాను. సో షుగర్ కేన్ ట్రీస్లో కలర్ఫుల్ కాంబినేషన్స్ ఏం లేవు, జస్ట్ వీళ్ళ దగ్గర ఈ plain and in I think 4 to 5 sizes ఉన్నాయి అంతే. సో ఇక్కడ చూపిస్తున్నది వాళ్ళ దగ్గర ఉన్న బిగ్గర్ సైజ్ అంట. ఇంకా కూడా ఉంటాయి, కానీ వీళ్ళ దగ్గర ఈ ఆప్షన్ మాత్రమే ఉంది, రిమైనింగ్ సేల్ అయిపోయాయి అని చెప్పి చెప్పారు. బట్ చూడటానికి చాలా బాగున్నాయి అనిపించింది. ఓన్లీ ఇన్ 4 సైజెస్ ఉన్నాయి ఇవి అయితే, only sugar cane trees. Banana trees అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి అండ్ ఆల్సో చాలా డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. ఇంకా అలా చూస్తున్నప్పుడు ఇక్కడ నాకు కొన్ని ఐడల్స్ కూడా కనిపించాయి. సాయిబాబా అండ్ ఎలిఫెంట్స్, రాధాకృష్ణ, గణేష్ చాలా కనిపించాయి. చాలా క్యూట్ అండ్ ముద్దుగా కూడా ఉన్నాయి సైజెస్ చూడటానికి. సో బాగానే అనిపించి జస్ట్ ఇక్కడ చూపిస్తున్నాను. నా మెయిన్ పర్పస్ అయితే ఇవి తీసుకోవడం కాదు, ఓన్లీ నేను చెప్పినట్టుగా 2. అండ్ ఏం తీసుకున్నాను ఏంటి అని అయితే మీరు ఎండ్ ఆఫ్ the video వరకు చూడండి. విత్ ప్రైస్ అయితే నేను చూపిస్తాను. ఈ ట్రీ అండ్ దానికి ఉన్న బర్డ్స్ ఎలివేషన్ చాలా బాగుంది కదా! దాన్ని ఏమో అంటారని చెప్పారు, బట్ నేను మర్చిపోయాను, సారీ. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఎలిఫెంట్స్ అయితే ఆల్రెడీ నేను ప్లేట్స్ వీడియోలో డిస్క్రైబ్ చేశాను వాటి డీటెయిలింగ్ అండ్ ప్రైస్ గురించి. Each elephant if in case అక్కడ ఎవరైనా చూడకపోతే ఈచ్ ఎలిఫెంట్ 500 గ్రామ్స్ ఉంది. సో 2 ఎలిఫెంట్స్ కలిపి 1 kg ఉంది. చాలా ముద్దుగా ఉన్నాయి అండ్ పట్టుకుంటే కూడా మన హ్యాండ్కి ఫుల్గా సరిపోతున్నాయి అండ్ చూడ్డానికి కూడా చాలా చక్కగా ముద్దుగా ఉన్నాయనిపించింది. సో రీసెంట్ టైమ్స్లో నేను కొంచెం పూజ చేసుకోవడం ఇవంతా స్టార్ట్ చేశాను. జనరలీ నాకు అస్సలు ఐడియా లేదు, పెద్దగా పూజలు చేయడం కూడా రాదు. ఓన్లీ 2 మినిట్స్ పూజ అంటాం కదా, లైక్ వెళ్ళామా, దీపం పెట్టేసామా, అగరబత్తి వెలిగించామా, దండం పెట్టుకున్నామా అంతే తెలుసు. బట్ ఇన్ రీసెంట్ టైమ్స్ నేను డెవలప్ చేసుకుంటున్నాను because ఫ్యూచర్లో కిడ్స్కి యూజ్ అవుతుంది అని చెప్పి జస్ట్ అది నాకు నేను ఇప్పుడు అనుకొని చేసుకుంటున్నాను. సో జస్ట్ స్టార్టెడ్, అందుకోసమే ఎక్కువగా సిల్వర్ కూడా కలెక్ట్ చేసుకుంటున్నాను. పూజా రూమ్ కంప్లీట్గా క్లీన్ చేసేసి సిల్వర్ ఐటమ్స్ అంతా పెట్టి డెకరేట్ చేసుకుంటే చాలా రిఫ్రెషింగ్ అండ్ చాలా మంచిగా అనిపిస్తుంది. సో అందుకోసమే ఆ ఫీల్ అండ్ ఆ పీస్ ఆఫ్ మైండ్ చాలా బాగుందనిపించింది. ఎప్పుడైతే కంప్లీట్గా సిల్వర్ పెట్టి మంచిగా ఆ పర్టికులర్ ఏరియాని క్లీన్ చేసేసి మనం డెకరేట్ చేసుకుంటున్నాము. అండ్ మోర్ ఓవర్ ఇవన్నీ కూడా ఏంటంటే ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లోనే చూస్తున్నాను నేను. Because ఏదైనా ఒక ఫంక్షన్ వస్తే చాలు మొత్తం సిల్వర్ అంతా క్లీనప్ చేసేయడం అండ్ మంచిగా దేవుడి దగ్గర పెట్టడం, ఇవన్నీ చూసిన తర్వాత even I started developing interest. Okay, బాగుంది కదా, అందరూ ఇలా చేస్తున్నారు కదా, నేను కూడా చేయాలి, నేర్చుకోవాలి అని చెప్పి అలా ఈ కలెక్షన్ కూడా నేను స్టార్ట్ చేశాను. And every month I decided to buy silver because చాలా ఇంక్రీజ్ అవుతుందంట ఇన్ ఫ్యూచర్లో. నేను కూడా ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో చూడటమే. సో ఎనీవేస్ ఓకే, ఇప్పుడు తక్కువగా ఉంది కదా తీసుకొని పెట్టుకోవచ్చు అని చెప్పి సో ఎవ్రీ మంత్ కొంచెం సిల్వర్ బార్ లేకపోతే ఏదో ఒక ఆర్నమెంట్ అలా తీసుకుందాము అని చెప్పి అనుకున్నాను. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అన్నీ చూస్తున్నాను అరటి చెట్లు. Because కొన్ని కలర్ఫుల్గా ఉన్నాయి, కొన్ని ప్లెయిన్గా ఉన్నాయి. కలర్ఫుల్వి చాలా నచ్చేస్తున్నాయి చూడగానే, బాగా అట్రాక్టివ్గా. కాకపోతే ఈ కలర్ఫుల్గా ఉండే వాటికి ఏంటంటే కొంచెం మేకింగ్ ఛార్జెస్ కూడా పడుతున్నాయి. అండ్ అలానే ఆ కోటింగ్ కూడా పోతూ ఉంటుందంట. మనం ఎన్నిసార్లు ఇట్లా క్లీన్ చేయడం అలా స్టార్ట్ చేసామంటే సో అది ఓవర్ the time కొంచెం పోతుంటుంది అని చెప్పి చెప్పారు.
Because ఒక పర్టిక్యులర్ ట్రీకి ఏంటంటే ఆల్మోస్ట్ చాలా వరకు పోయింది. ఇలా ఉంది ఏంటి అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, ఓకే, ఓవర్ the time పోతూ ఉంటుంది సో అన్నట్టు. అందుకోసం ఈ కలర్ఫుల్వి చాలా అట్రాక్ట్ చేస్తున్నాయి, కానీ ఎందుకు మేకింగ్ పే చేసి పోయేదాన్ని తీసుకోవడము అని చెప్పి సో ఇక్కడ చూసినవన్నీ మళ్ళీ పక్కన పెట్టేసి ప్లెయిన్లో అడిగాను. ఇన్ఫ్యాక్ట్ ప్లెయిన్లో కూడా గుడ్ ఆప్షన్స్ ఉన్నాయి, లైక్ ఇన్ డిఫరెంట్ సైజెస్ అన్నీ కూడా. బట్ ఏంటంటే ఓన్లీ చూడటానికి కొంచెం అట్రాక్టివ్గా లేదు. బట్ ఈ ప్లెయిన్ వాటికి మేకింగ్ లేదు. సో జస్ట్ రెగ్యులర్ ఛార్జెస్ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అది మాత్రమే. సో మీరైతే ఎలా తీసుకుంటారు అని కూడా ఒకసారి కామెంట్ చేయండి. కలర్ పోతుంది ఓవర్ the time అని తెలిసినా కలర్ఫుల్గా తీసుకుంటారా, లేకపోతే ఎందుకు మేకింగ్ పే చేసి పోయేదాన్ని తీసుకోవడం అని చెప్పి ప్లెయిన్ తీసుకుంటారా అని అయితే డెఫినెట్గా కామెంట్ చేయండి. నేనైతే పోతుంది అని వాళ్ళంతకి వాళ్ళే చెప్పిన తర్వాత I'm not interested తీసుకోవడానికి. చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి, బట్ స్టిల్ వాష్ చేసే ప్రతిసారి పోతుందని చెప్పారు కొంచెం కొంచెంగా, అందుకే నేను అవాయిడ్ చేశాను. ప్లెయిన్ కూడా బాగుంది, ఇన్ఫ్యాక్ట్ కొంచెం గోల్డ్ కలర్తో హైలైట్ చేశారు. ఆ గోల్డ్ కలర్ కూడా ఓవర్ the time పోతుందంట. ఇంకా వాళ్ళ దగ్గర వేరే ఆప్షన్ ఏం లేదు. ప్లెయిన్ సిల్వర్కి బనానాస్ మాత్రం గోల్డ్ కలర్ తోటి ఎలివేట్ చేశారు. సో ఉండింది ఇంకా అది ఒక్క ఆప్షనే కాబట్టి అది తీసుకుంటున్నాను నేను. అండ్ నేను తీసుకునింది ఎన్ని గ్రామ్స్ పడింది అండ్ సైజ్ అవంతా కూడా నేను ఎండ్ ఆఫ్ the వీడియోలో అయితే చూపిస్తాను. సో బిల్ కూడా కొంతమంది అడుగుతారు ఎక్స్ప్లెయిన్ చేయండి అని. నా దగ్గర if in case bill ఉంటే నేను అది కూడా చూపిస్తాను. బనానా ట్రీస్ అన్నీ కంపేర్ చేసిన తర్వాత ఒకటి నేను చూస్ చేసుకున్నాను. ఇన్ రెగ్యులర్ అండి, కలర్కి వెళ్ళలేదు. అండ్ షుగర్ కేన్ ట్రీస్ మాత్రం కొంచెం బిట్ కన్ఫ్యూజ్డ్ ఉన్నాను. Because నేను చాలా పెద్దదిగా కావాలనుకుంటున్నాను. Because ఆ ఫ్రేమ్స్కి అటుపక్క ఇటుపక్క పెడితే బాగా కనిపించాలి అని చెప్పి. సో వీళ్ళ దగ్గర ఉన్న ఆప్షన్స్ అయితే ఓన్లీ నేను స్టార్టింగ్లో చూపించాను కదా, ఆ ఆప్షన్ మాత్రమే ఉంది. సో అందుకు షుగర్ కేన్ని అవాయిడ్ చేశాను ఫర్ now. అది కూడా తీసుకుంటాను ఇన్ సూన్. బట్ ఇక్కడైతే బనానా ట్రీ అయితే తీసుకునేసాను. అది చెప్పినట్టుగా end of the video or short అయితే అప్లోడ్ చేస్తాను. ఇన్ఫ్యాక్ట్ సిల్వర్ షాపింగ్ కూడా చాలా రిఫ్రెషింగ్ అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. Different different designs and different different options కూడా ఉన్నాయి. సిల్వర్లో ఫోటో ఫ్రేమ్స్ అండ్ యాంక్లెట్స్ అయితే మరీ అసలు ఎంత బాగున్నాయో. ఇదివరకు ఎప్పుడు అంత హ్యూజ్ కలెక్షన్ అయితే లేదు యాంక్లెట్స్లో. బట్ యాంక్లెట్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. నేను పెయిర్ ఆఫ్ యాంక్లెట్స్ కూడా తీసుకున్నాను నా పాప కోసం. అవి కూడా నేను షార్ట్ వీడియోలో అయితే ఎన్ని గ్రామ్స్ పడింది అండ్ బనానా ట్రీస్ ఎంత పడింది అని అయితే నేను అప్లోడ్ చేస్తాను. డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. I think that's it for today's vlog. ఇది నా silver shopping vlog. So in soon మళ్ళీ వెళ్తాను డెఫినెట్గా, because పెరుగుతుంది కాబట్టి. Yeah, that's it for today's vlog అండి. Thank you so much.